Hi friends, ఈరోజు ఫిబ్రవరి టెన్త్ వచ్చేసి మేము కాశీ నుంచి తెలంగాణకైతే బయలుదేరాము. మేము మహాకుంభమేళకు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించి అనంతరం మేము కాశీకి రావడం జరిగింది. ఈ కాశీలోనైతే ఇప్పుడు ట్రాఫిక్ అయితే ఈ విధంగా ఉంది. అంటే రాత్రి ఒంటి గంట తర్వాత మేము ఇక్కడ నుంచి బయలుదేరాము ఈ ఫిబ్రవరి టెన్త్ రోజు. మేము ప్రయాగ్రాజ్ నుంచి కాశీకి వచ్చి కాశీలో దర్శనం చేసుకుని కాశీ నుంచి ఈ రాత్రి ఒంటి గంటకు బయలుదేరాము. ప్రస్తుతం ఇక్కడ ఈ ఇది పరిస్థితి చూడండి. ఇప్పుడే ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పటి నుంచి పడితే ఇక ఇది ఎన్ని గంటలు కొనసాగుతుందో అసలు మనకు తెలియదు. కాశీలో కూడా హెవీ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. అంటే కాశీ, అయోధ్య, ఈ ప్రయాగ్రాజ్ ఈ మూడు ప్లేస్లకు హెవీ అంటే హెవీగా వెహికల్స్ వచ్చేసి మనకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. వచ్చే వాళ్ళు దయచేసి ఆలోచించి ఈ వైపు రండి. లేదంటే ప్రయాగ్రాజ్లో దర్శన పుణ్యస్నానం చేసిన తర్వాత అక్కడ నుంచి అటే వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇటు వచ్చి రెండు మూడు గంటల లోపల దర్శనం అయిపోద్ది అని అనుకుంటే మాత్రం పొరపాటు. అంటే ఇక్కడ కాశీలో కూడా ఎక్కువ మట్టుకు మనకు దర్శనానికి ఒక పది నుంచి పన్నెండు గంటల టైం పడుతుంది.
ఫ్లైఓవర్ మీద మన ఫ్లైఓవర్
చూడండి, ఇక్కడ కూడా కాశీలో ఇప్పుడు మనం ముందుకెళ్తూ ఉంటే అంటే కాశీ అవుట్స్కట్ వచ్చేసాము.
అడుగు
అవుట్స్కట్ రాగానే అటు రైట్ సైడ్కి వెళ్తే ప్రయాగ్రాజు, ఇటు లెఫ్ట్కి వెళ్తే గయా ఉంది.
స్ట్రైట్ స్ట్రైట్, ఇది లెఫ్ట్ ఏమో, స్ట్రైట్ వెళ్ళాలి.
స్ట్రైట్ వెళ్ళాలి మనం. స్ట్రైట్ వెళ్తే మన నాగ్పూర్ రూట్కి అయితే వెళ్ళిపోవచ్చు. అంటే ప్రయాగ్రాజ్ టచ్ కాకుండా మనం ఈ వెళ్ళడానికి కోసం అయితే మనం రూట్ మ్యాప్ ఎంచుకున్నాము. చూడండి, ఇప్పుడు ఈ రాత్రి ఒంటి గంటకు కూడా ఈ కాశీలోనైతే మనకు ఎటు చూసినా కానీ ట్రాఫిక్ జామ్ అనేటువంటిది.
అటు అటు
చూడండి, ముందర కూడా చూసుకోవచ్చు, ఫుల్ ట్రాఫిక్ జాము. ఇప్పుడు మనము ప్రయాగ్రాజ్ టచ్ కాకుండా నాగ్పూర్ వెళ్ళాలి.
వెళ్ళిపోవాలి.
అంటే మధ్యప్రదేశ్ వాళ్ళు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ వెళ్ళాలి అంటే ఇగో ఇప్పుడు మనకు మిర్జాపూర్ అరవై మూడు, శక్తినగర్ నూట అరవై ఏడు, రేవా రెండు వందల ఇరవై రెండు ఇలా మనకైతే ఈ బోర్డు నుంచి చూపిస్తుంది. ప్రస్తుతం ఇగో ఇది కాశీలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ రాత్రి ఒంటి గంటకు కూడా ఈ విధంగా ఎక్కడెక్కడ బండ్లు ట్రాఫిక్ తోటి అల్లాడిపోతున్నాయి. కాబట్టి వచ్చే వాళ్ళు ప్రయాగ్రాజ్ నుంచి అటు వెళ్ళేందుకే ప్రయత్నం చేయండి, ఇటు వచ్చి ఇబ్బందులు పడకండి అని చెప్పేసి మరీ మరీ చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు, ఇగో లారీలో ఏ విధంగా కాశీలోకి ఎంటర్ అయ్యే దగ్గర ఈ విధంగా మొత్తం ఎక్కడెక్కడ జామ్ అయిపోయింది. అంటే ఇప్పుడు మేము ఎగ్జిట్ అవుతున్నాం కాబట్టి పర్లేదు, కానీ ఇగో ఇన్ అయ్యే వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉందో చూడండి. ఓవరాల్గా ఇది పరిస్థితి. రాత్రి ఈ రాత్రి లోపల వీళ్ళు ట్రాఫిక్ జామ్ అయితే అన్నిటికీ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఎక్కడ వాళ్ళు అక్కడ. అంటే అటు ప్రయాగ్రాజ్లో ఇబ్బందులు ఎదుర్కొని ఇటు ఇటు వస్తున్నారు, ఇక్కడ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ నుంచి ఇక్కడ దర్శనానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆలోచించండి వచ్చేవాళ్ళు. అంటే ప్రయాగ్రాజ్లో స్నానం చేసి పుణ్యస్నానం చేసి అటే వెళ్ళిపోండి అని చెప్పని నేను ఈ విధంగా మిమ్మల్ని అయితే కోరడం జరుగుతుంది. అంటే ఇక్కడ దాకా వచ్చాము, కాశీ చూసుకుంటాము, అయోధ్య చూసుకుంటాము అంటే అది మీరు ఇబ్బందులు పడడానికి కోసం వస్తున్నట్టు మీకైతే నేను ఈ సందేశాన్ని అయితే పంపడం జరుగుతుంది. చూడండి, ఇదంతా కాశీ ఎగ్జిట్ లోపల ఈ రాత్రి ఈ టైం లోపల ఉన్నదంటే మీరు అర్థం చేసుకోండి.
ఎక్కడ లారీలు అక్కడే, ఆ లారీల మధ్యలో చిన్న చిన్న పిల్లలతో వస్తున్నటువంటి కార్లలో ఉన్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆలోచించండి. మొత్తం ట్రాఫిక్ జామే, మొత్తం ట్రాఫిక్ జామే. ఇదంతా కాశీకి రా కాశీకి వచ్చేవాళ్ళు. ఇదంతా కాశీ ఎంట్రన్స్లోనే ఉంది చూడండి. Two three kilometres Kashi entry లోపల నుంచి వెళ్ళి బయటకు వచ్చేసాము. ఇదంతా కాశీ అవతల అంటే ఒక మూడు నాలుగు కిలోమీటర్ల మేర ఇదంతా ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. చూడొచ్చు, ఇదంతా ట్రాఫిక్ జామే. ఎగ్జిట్ అయ్యేది మాత్రం ప్లెయిన్గా ఉన్నది చూడండి. ఎగ్జిట్ అంటే మేము బయటకు వెళ్ళిపోతున్నాం, ఇది ఎగ్జిట్ అయ్యేదంతా ప్లెయిన్గా ఉంది. ఇగో ఎవరో ఇవుడు ఇతను రాంగ్ రూట్లో వస్తున్నాడు. మొత్తానికి ఈ రాంగ్ రూట్లో ఎంటర్ అవుదామని చూస్తున్నాడు, కానీ అక్కడ పోలీసు వాళ్ళు మాత్రం ఉన్నారు. ముందట ఆయన అక్కడనే ఆపేస్తారు. అంటే పోలీసు వాళ్ళు తాపకొన్ని బళ్ళను తాపకొన్ని బళ్ళను ఎంట్రీ ఇస్తున్నారు. మొత్తానికి ఓవరాల్ అన్నింటిని ఒకటేసారి ఎంట్రీ ఇవ్వట్లేదు ఎక్కడ కూడా. అంటే ప్రయాగ్రాజ్లో కానీ, మనకి ఇటు అయోధ్యలో కానీ, ఇటు కాశీలో కానీ ఇదే విధంగా కొనసాగుతుంది రద్దీ అనేటువంటిది. కాబట్టి చూసుకుని రండి. ఇందులో ఇందులో చూడండి ఎన్ని ఇరకపోయినాయో, చిన్న చిన్న కార్లు ఎన్ని ఇరకపోయినా చూడండి. ఈ లారీలనే అంటే ఈ హెవీ ట్రక్లను లారీలను ఈ నైట్ టైంలోనే అలౌ చేయాల్సి ఉంటుంది. ఈ నైట్ టైంలోనే వీళ్ళని ఇక్కడ ట్రాఫిక్లో ఆపేశారంటే ఇంకా ఎంత ట్రాఫిక్ ఉందో అర్థం చేసుకోవచ్చు.